నమస్కారం. మహనీయులు శీర్షిక కింద దాదాపు ప్రతిరోజు ఒక మహోన్నత వ్యక్తి గురించి, ఆయా రంగాల్లో కృషి చేసి పేరు గడించిన వారి గురించి తెలపడంలో భాగంగా ఈరోజు చలనచిత్ర రంగంలో, తెలుగు చలనచిత్ర సీమలో దాదాపు 70 సంవత్సరాలు అగ్రనాయకునిగా, సినీ నటునిగా, కథానాయకునిగా వివిధ పాత్రలు పోషించినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు జయంతి సెప్టెంబర్ 20. వీరు కృష్ణా జిల్లాలో గుడివాడ దగ్గర ఉన్న రామాపురంలో 1923వ సంవత్సరంలో జన్మించారు. వారికి చిన్నతనం నుంచి నాటకాల మీద మక్కువ. సత్యహరిశ్చంద్ర నాటకంలో ఆయన నటునిగా, అంటే ఫిమేల్ పాత్ర ధరించి, తర్వాత ఏంటంటే వారు చలనచిత్ర సీమకి లో ప్రవేశించడం అనేది జరిగింది. అంటే అర్ధాంగికి, అలాగే అమరశిల్పి జక్కన్న, విప్రనారాయణ, మహాకవి కాళిదాసు, చెంచులక్ష్మి అవి ఒకటి కాగా, మరొకటి ఏంటంటే ధర్మదాత, అలాగే ఏంటంటే గుండమ్మ కథ, మిస్సమ్మ, దసరా బుల్లోడు, ప్రేమనగర్, దత్తపుత్రుడు, కాలేజీ బుల్లోడు ఇలాంటి సినిమాలు. ఇంకా చివరిలో అయినట్లయితే మరి సీతారామయ్య గారి మనవరాలు, సూత్రధారులు, అలాగే మరి ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు కూడా కలిసినటువంటి సినిమాలు మరి గుండమ్మ కథ, అలాగే మిస్సమ్మ, సత్యం శివం ఇలాంటి సినిమాలు. మరి వీరికి వాళ్ళ యొక్క నటనకు మరి గౌరవించి వారు పొందిన పురస్కారాలు కూడా మనం చూద్దాం. 1968వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా పద్మశ్రీ అవార్డు రావటం అనేది జరిగింది వారికి. తర్వాత ఏంటంటే 1988లో పద్మభూషణ్ వచ్చింది. తర్వాత 1990లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. 2011లో పద్మవిభూషణ్ అవార్డు అనేది రావటం అనేది జరిగింది. ఇవి కాకుండా నంది అవార్డులు 7 వచ్చాయి. అలాగే వారికి ఏంటంటే వారి యొక్క 1914 41 నుంచి 2014 వరకు మరి దాదాపు 255 సినిమాల్లో నటించి నట సామ్రాట్గా వారు పేరు పొందారు. ఎవరు? అక్కినేని నాగేశ్వరరావు గారు. మరి అక్కినేని నాగేశ్వరరావు గారు మద్రాసులో ఉన్నటువంటి చలనచిత్ర పరిశ్రమ మన హైదరాబాద్ రావడానికి కృషి చేసిన వారిలో వీరు కూడా ఉన్నారు. వీరి ప్రథమ ఎక్కువ ప్రముఖ స్థానం వహించారు. వీరు 1976 సంవత్సరంలోనే అన్నపూర్ణ స్టూడియోస్ హైదరాబాదులో స్థాపించడం అనేది జరిగిందన్నమాట. అంటే వీరు స్వయం కృషితోనే వీరు అంత స్థాయికి అంచితే ఆయన దైవ బలం కంట ఆయన కృషి, ఆయన మీద ఆయన నమ్మకంతో ఆయన చలనచిత్రసీమలో రారాజుగా, హీరోగా, మరి ఏడంతస్తుల మేడ కానివ్వండి, లేకపోతే ప్రేమ మందిరం కానివ్వండి, ప్రేమనగర్ కానివ్వండి, అలాగే ఏంటంటే అనేక సినిమాలు ఆయన నటించిన అన్నీ కూడా మూగ మనసులు కానివ్వండి, మంచి కుటుంబం కానివ్వండి, మరి ఇవన్నీ కూడా అంటే నాకు చిన్నతనం నుంచి కూడా వారి సినిమాలు చూడటం అనేది నాకు చాలా ఇష్టం. అలాగే ఏంటంటే వారు సినీ నటునిగానే కాదు, ఒక ఫిలాంథ్రపిస్ట్గా వారు ఊరికి వెళ్ళడానికి దారి లేకపోతే అక్కడ ఒక వంతెన వారధి ఒకటి నిర్మించడానికి వీరు ధన సహాయం చేయటం అనేది జరిగింది. అలాగే గుడివాడలో అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక పేర కాలేజీ పెడితే వారి యొక్క నిధులు ఎక్కువగా వాటికి మంజూరు చేయటం అనేది జరిగిందన్నమాట. అంటే గొప్ప వితరణశీలి. పాపం చదువుకునే పిల్లలు చిన్నతనంలో సరిగ్గా అనేక కారణాల వల్ల ఆయన చదువుకోలేకపోయినా తర్వాత ఆయనకి చదువు మీద చాలా ఆసక్తి ఉండేది. అందుచేత ఏంటంటే ఆయన మిగులు ముఖ్యంగా ఏంటంటే ఆయన ఒక పుస్తకం కూడా రాశారు, ఆ ఆ అని, అంటే అక్కినేని ఆలోచనలు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. మరి నిజంగా తన యొక్క నటనతో నవరాత్రి సినిమా చూసినట్లయితే ఆయన అనేక పాత్రలు, అయిన 9 పాత్రలు అనుకుంటే దగ్గరగా ఆయన పోషిస్తారన్నమాట. అంటే వారు ఎక్కువ ప్రేమ సంబంధించినటువంటి సినిమాలు అంటే కొద్దిగా ఇటు రొమాంటిక్ సినిమాలుకి ఆయన పెట్టింది పేరు. మరి నిజంగా ఆయన చాలా మంచి అందగాడు. ఆయన యొక్క సినిమాల్లో ముఖ్యంగా ఏంటంటే ఆయన్నితో బీట్ చేయడానికి ఆయన అన్నగారు ఎన్టీ రామారావు గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా చలనచిత్ర సీమకి రెండు కళ్ళులాగా మనం చెప్తూ ఉంటారన్నమాట. అటువంటి మహానుభావుడు గురించి ఈరోజు మనం ఒక్కసారి వారి విషయాలు, వారు నటించిన సినిమాల గురించి తెలుసుకున్నట్లయితే మరి ప్రేక్షకులకి ఎంత అభిమానించినటువంటి వారికి ఏంటంటే మరి శత జయంతి వేడుకలు కూడా పూర్తి అయిపోయాయి. 1923లో వారు జన్మించారు కాబట్టి మరి వారి గురించి మనం చెప్పుకోవడం అనేది ఒక కళామతలను మనం గౌరవించుకోవడం కిందే వస్తుందన్నమాట. అందుకోసం ఆయన మొదటి చెప్పుకున్నాం హరిశ్చంద్ర సినిమా నాటకంలో వారు నటునిగా, హీరోయిన్గా అంటే ఫిమేల్ పాత్ర వేయటం అనేది జరిగిందన్నమాట. నాటకాలంటే ఇష్టం ఆయనకి. తర్వాత ఏంటి సినిమాలు కూడా రావటం అనే సినిమాల్లోకి వచ్చి ఆయన అగ్రనటులుగా అంటే నిజంగా మరి ఒకసారి ప్రేమాభిషేకం చూడండి. ప్రేమాభిషేకం ఎన్నిసార్లు చూసినా సరే అది సంవత్సరం కూడా సంవత్సరం రోజులు ఆడింది ఆ సినిమా. అలాగే మంచివాడు, రావణుడే రాముడైతే, ప్రేమ మందిరం, ప్రేమనగర్, ఇంకా చెప్పక్కర్లేదు. అందుచేత ఏంటి మరి వారి యొక్క నటించిన సినిమాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిద్దాం. నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.